హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Satya's kitchen ఛానల్కి స్వాగతం అండి. నేను మీ రమాదేవినండి. ఈరోజు వచ్చేసి మనం రెసిపీ అండి, మంచి రెసిపీ అండి, చాలా బాగుంటుంది. అయితే అదేనండి, దోసకాయ టమాటా పప్పు అనమాట. ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తాను రండి. ఇదిగోండి, ముందుగా దోసకాయ మనం తీసుకొని దీనిపై చెక్కు తీసేయాలన్నమాట. తీసేసి నెక్స్ట్ మనం ఇది కట్ చేసినప్పుడే అది చేదుందో మా అమ్మ బాగుందని చెప్పేసి ముందే మనం ఒక చిన్న ముక్క లేదా రెండు గింజలు కొరికి తిని చూడాలన్నమాట. చూసి చేదు ఉందనుకోండి మానేయండి, చేదు లేకపోతే వండండి, వండుకుంటే చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్కైనా సరే, లేదంటే మన రోటీ అయినా చపాతీ అయినా దేనితోటైనా ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోని నెయ్యి వేసుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి వేసుకొని ఆ కారమావకాయ పెట్టుకొని తింటే. ఇదిగోండి, నేను ఇక్కడ దోసకాయ కట్ చేసి పెట్టుకున్నాను కదా. నెక్స్ట్ పెసరపప్పు అనమాట. నేను వేపిన పప్పు అండి ఇది. చూసారా, నేను పెసలు వేపుకొని పప్పు చేసుకున్నాను. ఆ పప్పు అనమాట నేను నానబెడుతున్నాను అండి. ఒక గంట ముందు నానబెట్టాను అనమాట. నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి పప్పు నానబెట్టాను చూసారా. ఇప్పుడు నేను పప్పు వేసేస్తానండి. ఇక్కడ 200 గ్రాములు పప్పు తీసుకున్నాను నేను. నెక్స్ట్ మనం ఇప్పుడు ముక్కలు దోసకాయ ముక్కలు కోసాం, కట్ చేసాం కదండి, అవి వేసేసుకుందాము. అవి ఏంటంటే 100 గ్రాములు ఉంటాయండి. కాయ అయితే పెద్ద తీసుకున్నాను, కానీ అందులో సగమే తీసుకున్నానండి. ఇదిగోండి హాఫ్ ముక్క అనమాట. ఇవి వేసాను. ఇవి వేసిన తర్వాత నిమ్మకాయ అంతా చింతపండు. ఇదిగోండి, నేను వాటర్లో నానబెట్టలేదండి, మామూలు డైరెక్ట్గా వేసేస్తున్నాను. మనకి దోసకాయ పులుపు ఉంటుందండి, అయినా సరే చింతపండు వేసుకోవాలి, బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, నెక్స్ట్ పావు స్పూన్ ఉంటుందండి పసుపు వేసాను. తర్వాత 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. అంటే మీరు తీసుకున్న క్వాలిటీని బట్టి, మీరు తిన్న టేస్ట్ని బట్టి మీరు సాల్టును కారం మీరు వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న దాన్ని బట్టి నేను వేసుకున్నాను, సాల్పోతే మరి కొద్ది వేస్తాను. నెక్స్ట్ కొత్తిమీర అండి. తర్వాత 2 పచ్చిమిర్చి ఇవన్నీ ఇలాగ వేసేసుకొని మనం కుక్కరు పెట్టేసుకొని 3 విజిల్స్ వస్తే సరిపోద్దండి. మీడియంలో పెట్టేసి 3 రావాలన్నమాట. నెక్స్ట్ ఇదిగోండి ఉడికిపోయిన తర్వాత మనకు ఆ ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ కప్పు తీసేసుకొని ఇలాగా మెదుపుకోవాలండి. పప్పు తెడ్డు ఉంటుంది కదా, దాన్ని పెట్టి మెదపండి. నేను ఇక్కడ పప్పు తెడ్డు కాదు, మామూలుగా గట్టి పెట్టాను. నెక్స్ట్ ఇది ఏంటంటే మనం కొద్ది ఇంకొక అర గ్లాస్ వాటర్ వేసుకొని ఇప్పుడు దీన్ని ఒక సిమ్లో పెట్టేసుకోండి.
సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఇలాగ ఉడకనివ్వండి. ఉడికితే మనకి మంచి జ్యూసీగా వస్తుంది అనమాట. చపాతీకైనా వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. ఈ విధంగాను చూసారా, మన రైస్లోకి సరిపడా మనం ఉంచుకోవాలన్నమాట. మరీ దగ్గర వండుకుంటాను, ఉడకబెట్టుకుంటాను. నెక్స్ట్ పోపు నేను ఇక్కడ నెయ్యి వేసి పెట్టాను. నెయ్యి వేసి పోపు వేస్తున్నానండి. అయితే ముందుగానే జీలకర్ర ఆవాలు చిట్టపట అయిన తర్వాత ఇదిగోండి జీలకర్ర ఆవాలు అనమాట. తర్వాత శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లి రేకలు ఒక 4, ఇవన్నీ పోపు వేసుకోవాలన్నమాట. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇంగు కొంచెం ఇంగు వేసుకొని పోపు వేసుకుంటే పప్పులు ఏ పప్పుకైనా సరే సూపర్గా ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది ఇంగు వేసుకుంటే. పోపు మాత్రం బాగా వేగాలండి, మాడిపోకూడదు, అలాగని వేగకుండా ఉండకూడదండి. అలా ఉండాలన్నమాట. పోపు వేసామంటే ఒక 10 ఇల్లు వరకు మనకి ఆ స్మెల్ వెళ్ళాలన్నమాట. పోపు వేస్తే అలా ఉండాలి. ఇదిగోండి ఈ విధంగాను ఇలాగ వేసాను. మనం ఇప్పుడు పప్పు ఉంది కదా, పప్పులోకి మనం పోపు వేసేసుకోవాలండి. బాక్సులకైనా సరే బాగుంటుందండి. లేదంటే మనం వేడి వేడి అన్నంలోని అప్పటికప్పుడు మనం నోరు బాగాలేదంటే ఇలా వండుకొని తినండి, ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇదిగోండి పోపు వేసేస్తున్నాను. పోపు వేసిన తర్వాత ఇదేంటంటే మనం కొంచెం మూత వేసేయాలన్నమాట. అంటే మూత వేసేసుకోవాలండి. మూత వేసుకుంటే పోపు బయటికి పోదనమాట, స్మెల్ బాగుంటుంది. ఇదిగోండి పప్పు. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే మాకు ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. టమాటా dosakaya pappu. Thank you for watching.